దేవాలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ గారిపై దాడి జరిగిన విషయాల గురించి మన బహుముఖ ప్రజ్ఞాశాలి అండ్ స్పిరిచువల్ మెంటర్ అయిన ఇంగువ కరుణమ్మ గారు ఎన్నో విషయాలు తెలియజేశారు. అలాగే మరికొన్ని విషయాలు తెలియజేయడానికి ఈరోజు మన ముందుకు వచ్చేసారండి. నమస్తే అమ్మా.
నమస్తే.
సో అయితే ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, అంటే ఇది ప్రజలందరూ కూడా క్వశ్చన్ కూడా అయ్యి ఉండొచ్చు. Veera Raghava Reddy గారు హిందూ ముఖ్యంగా హిందూ దేవాలయాల అర్చకులపై మాత్రమే దాడి చేయడానికి ముఖ్యమైన కారణం ఏమై ఉంటుందంటారు?
మంచి ప్రశ్నమ్మా. ఇప్పుడు హిందూ దేవాలయాల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ దేవాలయాలన్నీ ఎండోమెంట్ డిపార్ట్మెంటు అండర్లో ఉంటాయి. అలాగే ఆదాయం కూడా హిందూ దేవాలయాల్లో వచ్చినంత ఆదాయము ఇతర దేవాలయాలు ఇతర అంటే వాటిల్లో ఉంటుందో ఉండదో మరి నాకు తెలీదు, కానీ ఇక్కడ మాత్రం కంటికి కనపడుతూ ఉంటుంది. ఎందుకని ఇక్కడ చేసేటువంటి పూజా విధి విధానాలు, అలాగే అమ్మవారు కానీ స్వామివారికి కానీ దేవీ దేవతలకు చేసే కైంకర్యాలు, ఉత్సవాలు ఇవన్నీ చాలా గ్రాండ్ స్కేల్లో సెలబ్రేట్ చేస్తారు హిందూ దేవాలయాల్లో.
ఉమ్, ఉమ్,
సో మనకు అనేక పండగలు కూడా ఉంటాయి. ఆ పండగలకు కూడా ఎన్నో ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇవన్నీ కాకుండా బ్రహ్మోత్సవాలు అని చెప్పి మళ్ళీ ప్రత్యేకంగా స్వామివారి ఊరేగింపులని ఇలా చాలా రకాలు ఉంటాయి, కళ్యాణోత్సవాలని.
ఉమ్,
ఇవన్నీ చేయడం ద్వారా అనేక లక్షలాది భక్తులు ఆ దేవాలయానికి ఆయా సందర్భాల్లో ప్రత్యేకించి మొక్కుకొని కూడా వచ్చి నిలువు దోపిడీలు ఇచ్చే వాళ్ళు ఉంటారు.
ఉమ్, ఉమ్,
అనేక సమస్యలతో వచ్చి మొక్కుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోరికలు వాళ్ళ మొక్కులు తీరిన తర్వాత స్వామివారికి లేదా అమ్మవారికి అనేక కానుకలు సమర్పిస్తారు.
ఉమ్,
అంచేత హిందూ దేవాలయాల్లో ఆదాయము ఎక్కువగా ఉంటుంది అనే అంశము ప్రపంచంలో అందరికీ విదితమే, అందరికీ తెలిసిన పాయింటే.
ఉమ్, ఉమ్,
అదొక మేజర్ రీజను.
ఉమ్,
అది కాకుండా ఈ వీర రాఘవరెడ్డి అనేటువంటి వ్యక్తికి ఇప్పుడు ఇమ్మీడియట్గా కావాల్సినటువంటివి రెండు అంశాలు. ఒకటి, ధనము కావాలి.
ఉమ్,
తన రామరాజ్యం ఫౌండేషన్ని అతను డెవలప్ చేసుకొని దాని ద్వారా రామరాజ్యాన్ని సృష్టించడానికి అతను యుద్ధ ప్రాతిపదిక మీద ముందుకు కొనసాగాలి అంటే అతనికి ధనము చాలా అవసరము. అలాగే మ్యాన్ పవర్ కూడా కావాలి. సో ఈ రెండు కావాలి అని అంటే మ్యాన్ పవర్ కావాలన్నా మళ్ళీ ధనం కావాలి.
ఉమ్,
ఎందుకని జీతాలకి పెట్టుకుంటున్నాను అన్నాడు కదా. ఎక్కడైనా రాజ్యంలో ఒక రాజు ఉంటే ప్రజల రాజ్యంలో ఉంటారు.
ఉమ్,
ఆ ప్రజలందరికీ జీతాలు ఇస్తారా?
ఉమ్.
ఎవరైనా ఇస్తారా రాజులు? ఇవ్వరు కదా, ఉద్యోగాలు చేసే వాళ్ళకి జీతాలు ఇస్తారు.
ఎవరెవరు? హ్మ్. ఇస్తారు. హ్మ్.
కానీ ఇక్కడ ఈ మెంటల్ గాడి సంగతి తెలుస్తుంది కదా.
ఆ!
అంటే తను గవర్నమెంట్కి ప్యారలల్గా ఇంకో గవర్నమెంట్ని తయారు చేస్తాడట.
ఓహ్!
అంటే అర్థం ఏమిటి? యుద్ధం ప్రకటిస్తున్నాడు.
హ్మ్.
మన రాజ్యాంగాన్ని, మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలని, పోలీసు యంత్రాంగాన్ని, మిలిటరీని, అలాగే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాల్ని, సుప్రీంకోర్టుని, జడ్జిల్ని, న్యాయవాదుల్ని అందరినీ కూడా అతను ఖాతరు చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ కూడా ఇది లేదట వాళ్ళకి.
ఓహ్!
వాళ్ళు ప్రజల్ని ఎలా పరిపాలించాలో, ప్రజలకి హిందూ ధర్మాన్ని, అలాగే న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన జీవనం గడపడానికి కావలసిన వసతుల్ని వాళ్ళు ఏర్పాటు చెయ్యలేకపోతున్నారట.
హుహు.
అందుకని ఈ వీరుడు కంకణం కట్టుకున్నాడు, వీర కంకణం కట్టుకుని ఒక ప్యారలల్ గవర్నమెంట్ని తయారు చేయడానికి ఈ రకమైన ప్లాన్ వేసుకొని ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అక్కడక్కడ కొంతమందిని నియమించుకొని వాళ్ళకి జీతభత్యాలను సమర్పిస్తూ, వాళ్ళకి ట్రైనింగులు ఇస్తూ, వాళ్ళతోటి ఈ దేశం మీద పడి అల్లకల్లోలం చెయ్యాలి, చేసి రామరాజ్యం అని అతను దేన్ని అనుకుంటున్నాడో దాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాలి అనేది అతని యొక్క దృఢ సంకల్పము, మెంటల్ డెసిషన్, పిచ్చి నిర్ణయము.
హ్మ్. ఓహ్! ఓహ్! హ్మ్.
ఈ పిచ్చి ఆదిలోనే అంతం చేయకపోతే, ముదిరిపోతే అతను చాలా డేంజరస్ పర్సన్ అండి.
హ్మ్.
అటువంటి డేంజరస్ పర్సన్ సొసైటీలో ఉండడానికి అనర్హుడు.
హ్మ్. హ్మ్.
అంతేకాదు, అలాంటి అనర్హులు అనేక మందిని అతను మతోన్మాదంతో తయారు చేస్తాడు కూడా.
హ్మ్. హ్మ్.
ఏ అతనికి ఈ విధంగా యంగ్స్టర్స్ తనకి కావలసినటువంటి సైనిక సిబ్బందిని అం అందిపుచ్చుకోవాలి అంటే అతను ఎన్నుకున్నటువంటి ప్రదేశాలు ఏమిటి? దేవాలయాలు. ఆ దేవాలయాలకి అనేక మంది వచ్చి వెళ్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చి వెళ్ళే వాళ్ళల్లో గోత్రనామాలు చెప్పి పూజలు చేయించుకుంటారు.
అవును.
సో ఇక్ష్వాకుల వంశానికి సంబంధించిన గోత్రీకులు, భరత వంశానికి చెందిన గోత్రీకులు ఎవరో వాళ్ళ పేర్లు, లిస్టు, ఫోన్ నంబర్లు, వీలైతే అడ్రస్సులు ఇవ్వాలి అని వీళ్ళని ముందు మామూలుగా అడిగి, వాళ్ళు ఎందుకండి అని అడుగుతారు కదా, అడిగితే అతను తన ఎజెండా చెప్తాడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. అవునవును. హ్మ్.
మీకు అర్థం కాలేదు, నేను రామరాజ్యాన్ని సృష్టిస్తాను అందుకని అది ఇది అని ఏవేవో కబుర్లు చెప్తాడు.
హ్మ్. ఆ! హ్మ్.
దానికి ఎవరైతే అంగీకరించరో వాళ్ళని సంహరిస్తాడట.
హ్మ్. ఓహ్!
అంగీకరించిన వాళ్ళని తనతో కలుపుకొని తన మార్గంలో ముందుకు సాగిపోతాడట.
హ్మ్. హ్మ్.
పచ్చిగా ఓపెన్గా చెబుతున్నాడు.
హ్మ్.
మరి ఇటువంటి గంజాయి మొక్కలాంటి వాడు తులసి వనములు, తులసి వనము మన భారతదేశము, అందులో ఇటువంటి గంజాయి మొక్కల్ని ఉంచచ్చా అనేది మన దేశ చట్టానికి న్యాయానికి విడిచిపెట్టేద్దాము.
హ్మ్. హ్మ్.
వారికి తెలుసు ఏం చెయ్యాలో. ఖచ్చితంగా అతి త్వరలో అతనిని తగు విధంగా శిక్షిస్తారు. అతను ఒక రకంగా చెప్పాలి అని అంటే దేశ ద్రోహుల్ని తర్ఫీదిచ్చి తయారు చేసి దేశాన్ని, దేశంలో ఉన్న శాంతి భద్రతల్ని భంగపరిచేటువంటి ఎజెండా పెట్టుకొని బయలుదేరాడండి. అది ఇప్పుడు ఈ చిలుకూరు సంఘటన, దాడి సంఘటన జరిగాక చాలామందికి తెలియవచ్చింది. ఇప్పుడు మన ప్రభుత్వానికి, ఉభయ ప్రభుత్వాలకి తెలిసింది.
హ్మ్.
If I'm right, central government దాకా కూడా ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళే ఉంటుంది.
హ్మ్.
విడిచిపెట్టరు అతన్ని, అతన్ని తగు విధంగా మందలిస్తారు, శిక్షిస్తారు.
హ్మ్.
అలాగే అతను ఇప్పటి వరకు ఎంతమందిని ఈ రకంగా తయారు చేశారో వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి పట్టుకొని తీసుకొచ్చి ఖైదు చేయడము తప్పనిసరిగా జరగాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే ప్రజలు ప్రశాంతంగా బతకలేరు. ముఖ్యంగా ఏ దేవాలయంలోనూ కూడా అర్చక స్వాములు ధైర్యంగా దేవీ దేవతలకి కైంకర్యాలు చెయ్యలేరు, భయపడతారు.
హ్మ్. ఖచ్చితంగా భయపడతారు.
అలాగే దేవాలయాలకు వెళ్ళే భక్తులు కూడా భయపడతారు.
హ్మ్.
అంచేత ఇది ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము, మన చట్టము, న్యాయము తక్షణమే తగు చర్యలు తీసుకోవాలి అని నేను సవినయంగా గవర్నమెంట్ వారికి మనవి చేసుకుంటున్నాను.
హ్మ్.
అతి త్వరలో జరుగుతుంది అని ఆశిద్దాము.
ప్రభుత్వం వారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బావుంటుందని మీరు అనుకుంటున్నారమ్మా?
అది ప్రభుత్వానికి తెలుసండి. ఇప్పుడు మనము అందరము సామాన్య ప్రజలము.
హ్మ్.
ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని పట్టుకొని వాళ్ళ ఫిలమెంట్స్ తీసి గవర్నమెంట్ ఏం చేయాలో అది చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది గవర్నమెంట్కి సంబంధించిన అంశము.
హ్మ్.
వాళ్ళు నిర్ణయాలు ఎలాంటివి తీసుకోవాలో తీసుకుంటారు, ఇంప్లిమెంట్ కూడా చేస్తారు. ప్రజలందరూ కూడా ప్రశాంతంగా జీవించడానికి ఇటువంటి దుర్మార్గుల్ని ఖచ్చితంగా శిక్షిస్తారు. అందుకని మనము ఇలా చేస్తే బాగుంటుంది అని ప్రభుత్వానికి సలహా ఇవ్వవలసిన పరిస్థితిలో మనం ఎన్నుకున్న ప్రభుత్వాలు లేవు.
హ్మ్.
మన రాజ్యాంగం కూడా చాలా పటిష్టమైంది. ఎంతో ఆమోదయోగ్యమైనటువంటి రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించారు. దానినే మనము గౌరవిస్తున్నాము, అమలు చేసుకుంటూ అనుసరిస్తున్నాము.
హ్మ్.
ఇతనెవరో ఒక దుర్మార్గపు పైశాచికపు ఆలోచనలతోటి, పిచ్చితనంతో అలా వికృతమైనటువంటి చర్యలకు పాల్పడితే ప్రభుత్వం ఉపేక్షించదండి.
హ్మ్. హ్మ్.
అంచేత ప్రభుత్వానికి సలహాలు ఇవ్వవలసినటువంటి అవసరము అగత్యము లేదు.